Welcome to our channel. ఈ మధ్య కాలంలో చాలా మంది విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల నరాల బలహీనత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి. సో విటమిన్ బి ట్వెల్వ్ మన ఇంట్లో దొరికే కొన్ని కూరగాయల్లో, మన ఇంట్లో దొరికే కొన్ని ఐటమ్స్లో దొరుకుతాయని చెప్పేసి అంటున్నారు B N Y S yoga physician and naturopathy doctor Shaguftha గారు. సో మేడం ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల నరాల బలహీనత ప్రాబ్లం వస్తుంది అని అంటున్నారు. సో నరాల బలహీనత ప్రాబ్లం విటమిన్ డి లోపం వల్ల కూడా వస్తుంది అని చెప్పేసి కూడా విన్నాను. సో ఈ రెండు విటమిన్ బి ట్వెల్వ్ కానీ విటమిన్ డి కానీ రెండు లోపాలు మనకు ఎందుకు వస్తున్నాయి మేడం అసలు ఈ ప్రాబ్లం రావడానికి?
సో బేసికలీ ఈ మధ్య కాలంలో బి ట్వెల్వ్ కానీ, బికి సంబంధించిన విటమిన్స్ కానీ, డి విటమిన్ కానీ సంబంధించిన ఫుడ్లు ఎక్కువ దొరకట్లేదండి. ఎందుకంటే మనం ఫుడ్లోని ఏ వెజిటబుల్స్ తీసుకున్నా, ఏ ఏ చిరుధాన్యాలు తీసుకున్నా, మనం ఆవు పాలు తాగినా కూడా ఖచ్చితంగా మనకు విటమిన్ బి ట్వెల్వ్ కానీ, డి విటమిన్ కానీ, స్పెషల్లీ ఐరన్ కానీ, కాల్షియం కానీ సంపూర్ణంగా అందేది ఈ మధ్యకాలం. ఇంతకుముందు పాతకాలంలో. ఇప్పుడు అన్నీ కలుషితం అయిపోయాయి. ఏది తీసుకుంటున్నా కూడా దాంట్లో ఉన్న ఇవి అంటే ఏ వెజిటబుల్స్ అంటారా, పెస్టిసైడ్స్ వేసి పండిస్తున్నారు.
Yes.
ఎంత మనం ఇంటికి తెచ్చి పసుపు వాటర్లో కడిగినా, సాల్ట్ వాటర్లో కడిగి ఎంత ఫ్రెష్గా వండుకుంటున్నా కూడా వచ్చే నీళ్లు సరిగా లేవు, తినే ఆహారంలో కరెక్ట్గా ఖచ్చితంగా పోషకాలు లేకపోవడం వల్ల ఈ సప్లిమెంట్స్ తగ్గిపోతున్నాయి.
Yes ma'am.
So ఈ సప్లిమెంట్స్ని నేను ఎన్నో వెజిటబుల్స్ పెట్టి ట్రై చేశాను, నట్స్ పెట్టి ట్రై చేశాను, ప్రాపర్గా అందట్లేదు. సో నేను బేసిక్ ఖచ్చితంగా రెండు మనం రెండు అండి, ఇవి చెత్త రూపంలో పడేస్తూ ఉంటాము. కానీ ఇవి రెండు మనం సంపూర్ణంగా టీ రూపంలో తీసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బీ ట్వెల్వ్ అనేది with in span of twenty డేస్లో మనకి డిఫరెన్స్ చూడొచ్చు. అండ్ D విటమిన్లో కూడా మంచి వ్యత్యాసం ఉంటుంది అనమాట.
Okay. Okay.
ఏంటంటే మొక్కజొన్నలో సిల్క్ ఉంటుంది చూడండి. ఇప్పుడు మొక్కజొన్న ఉంటుంది కదా, మొక్కజొన్న తొక్కు తీస్తాము, దాంట్లో లోపల సిల్క్ ఉంటుంది, కార్న్ సిల్క్ అంటారు దాన్ని.
Yes ma'am.
చాలా మంచిదండి. చాలా మందిలో డయాబెటిక్ ఉండే వాళ్ళు కానీ, నరాల బలహీనత ఉన్న వాళ్ళు కానీ, నిద్రలేమి సమస్య ఉండే వాళ్ళు కూడా, అధిక బరువు ఉండే వాళ్ళు కూడా ఖచ్చితంగా నేను రెమెడీలో కార్న్ సిల్క్ చెప్తాను. కార్న్ Silk అంటే చాలామంది అడుగుతుండొచ్చు, కార్న్ సిల్క్ అంటే ఏంటి అంటే, సో మొక్కజొన్న పొత్తుని తీసుకున్నప్పుడు పచ్చి పొత్తుని తొక్కు తీసేస్తే లోపల తీగల్లాగా వస్తాయి కదా,
Okay ma'am. Yes. పైన దాని
పైన ఇలా తీగల్లాగా వస్తుంటాయి.
yes ma'am.
కానీ మనకు గోల్డెన్ రిచ్ కలర్లో ఉంటాయి తీగలు, అది ఊరికేనే పడేస్తుంటారు.
Yes.
కానీ దాంట్లో సంపూర్ణమైన విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుందండి.
Okay ma'am.
మనము చాలా వరకు ఏంటంటే మ్యాక్సిమం నేను ఏమంటుంటే మనం ఉలవలు చెప్పుకున్నాం, చాలా నరాల బలహీనత గురించి కానీ విటమిన్ బి ట్వెల్వ్ సప్లిమెంట్లో పప్పు ధాన్యాల గురించి చెప్పాము, వెజిటబుల్స్ గురించి చెప్పాము.
Yes. Yes ma'am.
కానీ ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చే కార్న్ సిల్క్ని మనం రెగ్యులర్గా పొద్దున్న లేచిన వెంటనే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఈ corn silk two fifty M L వాటర్లో వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి. ఎంత మంచి రిజల్ట్స్ అంటే అండి, బాడీ యాక్టివ్గా ఉంటుంది, లెథార్జిక్నెస్ అస్సలు ఉండదు, ఆ నరాల్లో బలహీనత ఉండదు, తిమ్మిర్లు పట్టవు, బ్యాక్ పెయిన్, సయాటికా పెయిన్స్ ఉన్నా కూడా చాలా మంచిగా భేషుగ్గా పనిచేస్తుంది.
Okay.
So నేను ఇప్పుడు ఏం చెప్పాను, మార్నింగ్ టైమ్స్లో ఇది తీసుకోవాలి. అండ్ సాయంత్రం పూట ఏం చేస్తామంటే మనం ధాన్యం ఉంటుంది కదా, ధాన్యం పొట్టు, వరి ధాన్యం పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టులో కూడా విటమిన్ బి ట్వెల్వ్ రిచ్ ఉంటుంది.
Yes ma'am.
సో అది రెండు మనకి ఈజీగా దొరుకుతాయి. ఒకవేళ దొరకని పక్షాన మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే మంచిది.
మామూలు ఊర్లలో తవుడు అంటారు కదా మేడం, అది కదా మేడం.
తవుడు అండి, అవును, తవుడు చాలా మంచిది.
Okay.
ఆ తవుడులో కూడా విటమిన్ బి ట్వెల్వ్ రిచ్ ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్లో రెండు మునక్కాయ ముక్కలు వేసుకొని టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో రెండు మునక్కాయ ముక్కలను దంచి నీళ్ళలో వేసి మరిగించాలి. మరుగుతున్నప్పుడు ఈ మన పొట్టు ఉంటుంది కదా, ఈ పొట్టు తవుడుని తవుడు ఒక స్పూన్ అంత తవుడు వేసుకొని మరిగించాలి. మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి. మార్నింగ్ కార్న్ సిల్క్ విత్ then దాల్చిన చెక్క ముక్క, ఈవినింగ్ పూట పొట్టు వరి పొట్టు అండ్ దాంతోపాటు మనం మునక్కాయ ముక్కలు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మీలో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న బ్యాక్ పెయిన్ కానీ, నీ పెయిన్ కానీ, నరాల బలహీనత వచ్చిన సమస్య వల్ల వచ్చిన ఏ సమస్య కానీ మనకి ఈ రెండు టీలు తీసుకుంటూ మార్నింగ్ టీ లాగా జస్ట్ మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తేనె కలుపుకొని తాగడం, ఈవినింగ్ పూట ఈ మన వరి పొట్టును మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగడం. ఇవి తాగుకుంటూ ఉంటే కంటి సమస్యలు క్లియర్ అవుతాయి, అధిక బరువు సమస్యలు క్లియర్ అవుతాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, స్పెషల్లీ నరాల బలహీనత, విటమిన్ బి ట్వెల్వ్ రిచ్ ఉంటుందండి. నేను ఒకటే చెప్తాను, మనము మనం తినే ఫుడ్లో మనం తీసుకుంటున్న వెజిటబుల్స్ కానీ, సీడ్స్ కానీ, నట్స్ కానీ అంత సంపూర్ణంగా దొరకట్లేదు. అంత కాస్ట్లీ కదా అని చెప్పేసి జనాల్లో కూడా ఊర్లలో ఉండే వాళ్ళు సో ఏదో పాపం వాళ్ళు అవి తీసుకోకుండా లేనిపోని ఇష్యూస్తో, బ్యాక్ పెయిన్స్తో, మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతుంటారు. అధికంగా మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళు కూడా ముప్పై రోజులు క్రమం తప్పకుండా ప్రతిరోజు మార్నింగ్ దీంతో, సాయంత్రం పూట దీంతో మనం టీలాగా పెట్టుకొని తాగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే రీసెంట్గా నా దగ్గరికి ఒక సిక్స్టీ సిక్స్టీ టూ ఇయర్స్ ఒక లేడీ వచ్చారు. ఆవిడ కూడా ఊర్లలో ఉంటారు. వాళ్ళ వాళ్ళ కూతురు ఎవరో ఉన్నారని టౌన్కి వచ్చారు. వాళ్ళు ఒక ఎన్నో రోజుల నుంచి ఫిజియోథెరపీ చేయించుకుంటున్నారు, ఎక్స్రేలు తీయించుకుంటున్నారు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అని, పెయిన్ కిల్లర్స్ వేసుకుంటున్నారు. ఎంత ఏం చేసినా కూడా ఆవిడ సమస్య తగ్గలేదు. అప్పుడు మా దగ్గరికి అప్రోచ్ అయితే నేను ఫస్ట్ బరువు ఉన్నారమ్మా, బరువు తగ్గాలంటే ఈ వయసులో ఏం తగ్గుతాను మేడం అని అన్నారు. నేను అన్నాను ఖచ్చితంగా తగ్గుతారమ్మా, తినే ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకుందామని చెప్పేసి ఆల్మోస్ట్ కొన్ని మంత్స్, ఒక టూ మంత్స్ గ్యాప్లో ఆవిడ దగ్గర దగ్గర పది పన్నెండు కేజీలు తగ్గారండి బరువు. ఆ బరువు ఎది అధికంగా ఉండేవారు. ఆ బరువు తగ్గించుకుంటూ పొద్దున సాయంత్రం పూట ఈ టీ పెట్టాను. ఖచ్చితంగా బరువుతో పాటు ఆవిడ నొప్పులు కూడా ఎక్కడ పోయాయో తెలియదండి. అంత మంచిగా స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు కానీ, దిగుతున్నప్పుడు కానీ టక్ టక్ సౌండ్ లేవు. అంటే ఇంకా ఏమనుకున్నారంటే సెకండ్ స్టేజ్ ఆఫ్ మోకాళ్ళ నొప్పులమ్మ, ఇది తగ్గడానికి చాలా కష్టం అవుతుంది, ఇంకో ఐదు పది సంవత్సరాల వరకు మీరు ఇదే నొప్పులతో భరిస్తే నెల్లు వెళ్ళి మళ్ళీ నీ రీప్లేస్మెంట్ చేయించుకోని అని చెప్పుకొని వచ్చారు మా దగ్గరికి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, ఎంతోమంది ఆ కేసు రీసెంట్ కేసు కాబట్టి almost two three months back case కాబట్టి చెప్తున్నాను. ఎన్నో రకాల సమస్యలతో ఇలా బ్యాక్ పెయిన్స్ అని, నెక్ పెయిన్స్ ఉండే వాళ్ళలో ఖచ్చితంగా బెస్ట్ రెమెడీ, వాళ్ళకి చెప్పే రెమెడీయే మీకు చెప్తున్నాను. మీరు మా వరకు రావాల్సిన అవసరం కూడా లేదు.
Okay.
సింపుల్ వే లైఫ్ స్టైల్ని మార్చుకొని మార్నింగ్ పూట ఈ కార్న్ సిల్క్తో దాల్చిన చెక్కతో టీ చేసుకోవడం, సాయంత్రం పూట వరి పట్టు మన మునక్కాయల ముక్కలతో టీ చేసుకొని తాగడం. దీంట్లో ప్రాపర్ విటమిన్స్ వస్తాయి మీకు. దాంతోపాటు ఆహార నియమాల్లో ఒక వంద గ్రాముల బార్లీని ఒక వన్ లీటర్ వాటర్లో నానబెట్టేసి, ఆ నానబెట్టిన బార్లీని వన్ అవర్ తర్వాత వంచేసి ఆ వాటర్ని తాగుతూ ఉండండి అప్పుడప్పుడు. ఈ వాటర్ తాగడం వల్ల ఒకటి లేదా రెండు సార్లు యూరిన్కి వెళ్తారు కానీ బరువు తగ్గుతారు. ఆ నానబెట్టిన బార్లీని మిక్సీ పెట్టేసుకొని ఆ గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక స్పూన్ ఈ గుజ్జు వేసుకొని దాంట్లో నువ్వులు కొద్దిగా, పంకిన్ సీడ్స్ వేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో క్యారెట్, బీట్రూట్ వేసుకొని సూప్లా చేసుకోండి.
Okay
ఇంకా లంచ్కి వచ్చాక బ్రౌన్ రైస్ కానీ ఏదైనా తీసుకోండి. అండ్ డిన్నర్లో ఇదే పల్ప్ ఇంకా మిగిలి ఉంటుంది, దాంట్లో మనం కొద్దిగా వెజిటేబుల్స్ ఆకుకూరలు వేసుకుని అట్టులాగా చపాతీలాగా చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ బరువు ఉంటే తగ్గుతారు. బాడీలో అధికంగా వాటర్ ఎక్కువ అయిపోవడం వల్ల కూడా వాళ్ళలో ఉబ్బసం ఎక్కువ ఉంటుంది, ఆ ఉబ్బసం కూడా పోతుంది బార్లీ వల్ల. అండ్ ఖచ్చితంగా మార్నింగ్ ఈ వాటర్, ఈవినింగ్ వాటర్ తాగడం వల్ల విటమిన్ బి ట్వెల్వ్ రిచ్ అంది. Joint pains, back pains, even though B twelve supplement లేకపోవడం వల్ల స్కిన్ బాగా డ్యామేజ్ అవ్వడం, హెయిర్ డ్యామేజ్ అవ్వడం కూడా కంట్రోల్ అవుతుంది అనమాట.
నిజంగా మేడం, ఈరోజు మన ప్రేక్షకులకి విటమిన్ బి ట్వెల్వ్ దొరికే చాలా చక్కటి, అంటే ఆ రోజు మనకి యాక్చువల్లీ బయట కనిపిస్తుంటే మనం ఏదైతే పాడేస్తామో వాటిలోనే విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. ఇలా చేసుకొని తినండి అని చెప్పి చాలా చక్కగా వివరించారు. Thank you madam.
నమస్తే అండి.